వెంకటేశ్వర్లు, నేన్రా టిక్కు టిక్కు టట్ట ట్రియో ట్రియో ట్రియో. ఏంట్రా గుర్తుపట్టలేదా? నేను తుకారాంని. మరిద్దరం కలిసి 5వ తరగతి చదువుకున్నాం కదా. నువ్వు గుర్తుపట్టావురా? నువ్వు గుర్తుపట్టావు, నువ్వు గుర్తుపట్టావు అంటే మర్చిపోతావు.
ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా?
ఇక్కడే ఉన్నా. పునాది గట్టిగా ఉంటుంది కదా అని ఒక్కొక్క క్లాసు రెండు రెండు సార్లు తప్పుతూ అప్పుడప్పుడు పాస్ అవుతూ 10 years కి నెమ్మదిగా ఈ క్లాసులో చేరా. రోజా, వీడు నేను ఒకప్పుడు క్లాస్మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఎంత అల్లరి చేసేవాడో తెలుసా? ఇక్కడున్నావా? లేడీస్ బాత్రూమ్ లో దూరి సెక్స్ బొమ్మలు వేసేవాడు. ఏరా కదరా? అయ్ బాబోయ్.
తుక్కారాం, అంతా బాగానే ఉంది, కానీ ప్రతి దానికి ముందొకరా వెనకొకరా పెడుతున్నావు, అదే బాగోలేదు.
వెంకు
పెంకు లేచిపోద్ది. ఇక్కడ నువ్వు స్టూడెంట్, వెళ్ళి కూర్చో.
అంతే సార్, అంతే. ఉన్న ఊరిని, కన్న తల్లిని, కాఫీలు ఇచ్చిన కాలేజీని, కాఫీలు అందించిన స్నేహితుల్ని మర్చిపోతే దేశం ఎలా బాగుపడుతుంది సార్?
శాంతించు మావా.
నువ్వు ఊరుకోరా, నువ్వు ఊరుకో, ఊరుకో. సార్ సార్, పాఠాలు చెప్తాడంట, పాఠాలు చెప్తాడంట, పాఠాలు.
Stop it, stop it. ఏంటి ఏంటా నవ్వులు? ఇది నవ్వాల్సిన విషయం కాదు. అలాంటి యాదవులు ఇంకో నలుగురుంటే ఈ స్కూలే నవ్వులు పాలవుతుంది, గుర్తుపెట్టుకోండి.
वारे वाह, क्या लिंक दिया है, क्या उपमान है।
ఏంటమ్మా తెలుగు క్లాస్లో హిందీ బుల్బుల్ వాయిస్తున్నావు? కూర్చో. ఆ పుస్తకం లాయి. ఈరోజు మనం ఏంటి ఏంటి ఎక్కడికి? కూర్చో. ఫస్ట్ డే ఒక్క లైన్ కూడా చెప్పలేదు, అప్పుడే వెళ్ళిపోదామని. కూర్చోండి, సిడౌన్. ఈరోజు కర్నూలు ఎక్కడికి?
సారీ సార్, గేమ్స్ పీరియడ్, అసలే డ్రిల్ మాస్టర్ స్ట్రిక్ట్.
ఇదిగో. అరే
ఏవాయ్ శేషు, పక్క పోర్షన్లో మన వెంకటేశ్వర్లు దిగాడు కానీ ఒక కప్పు కాఫీ పెట్టరా.
నీ కోరిక ప్రకారమే ఏ జూనియర్ కాలేజీలో చదువుకున్నానో అదే కాలేజీలో లెక్చరర్గా చేరాను, అదే ఊళ్ళో సెటిల్ అయ్యాను. శుభం అంటూ ఈ రోజే.
ఏవాయ్ వెంకటేశ్వర్లు, ఎవరితో మాట్లాడుతున్నావు?
గోడ మీద ఉందో చూడండి, మా నాయనమ్మతో.
కీర్తిశేషులు దుర్గాభాయమ్మ గారితోనా? బాలేవాడివయ్యా. ఆవిడ బతుకుండగా ఆవిడతో మాట్లాడావు, చచ్చాక ఆవిడ సమాధితో మాట్లాడావు, ఇప్పుడు ఆవిడ ఫోటోతో మాట్లాడుతున్నావా? నీ వైఖరి చాలా విచిత్రం సుమా.
అవును శర్మ గారు, నేను ఊరు విడిచి వెళ్ళేటప్పుడు మీకు నిక్ నేమ్ లేదు కదా, ఇప్పుడు స్టూడెంట్స్ అంతా మిమ్మల్ని సింగిల్ పూరి శర్మ అని పిలుస్తున్నారేమిటి?
అదా, నా ఎడం బుగ్గ కొంచెం ఉబ్బినట్టుంటుంది కదా, దాని షేపు పూరిలా ఉంటుందట, అందుకనే అల్లరిమోక అలా పిలుస్తూ ఉంటారు.
ఓ,
నువ్వు మాత్రం అలా పిలవకు.
అలాగే సింగిల్ పూరి శర్మ గారు.
ఏవాయ్ వెంకటేశ్వర్లు కాఫీ అక్కర్లేదుట.
ఓకే.
అరే రే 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 తాత, ఏమిటిది? ఈ వయసులో ఇంత బరువు అంతెత్తుకి లాగలేక లాగలేక లాగుతున్నారా? నువ్వు పక్కకు రా, నువ్వు పక్కకు రా తాత, నేను చూసుకుంటానుగా.
వద్దు బాబు,
అరే మాస్టర్ స్కూటర్
తామకెందుకు బాబు?
ఇందులో ఏముంది తాత? మానవత్వం, హ్యూమానిటీ. నేను లాగుతాను కదా.
అరుగో.
నాయనమ్మా,
చేసినా బాబు, నా మూటలన్నీ పోనాయి, ఏం చెయ్యాలి?
అయ్యో, ఏంటి సార్, ఏంటి పులప్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా?
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
అయ్యో,
హాలిడేస్ ఇచ్చింది హాస్టల్లో కూర్చొని బుద్ధిగా చదువుకోమని. ఇలా రోడ్లెమ్మట బఫూన్స్ లా తిరుగుతూ ఎవడు బండికి ఎలాడుతున్నాడో, ఎవడు రిక్షా తొక్కుతున్నాడో, ఎవడు ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడో సర్వే చేయడానికి కాదు. వెళ్ళండి త్వరగా.
Sorry sir.
Sorry sir.
ఈ బొమ్మ ఎవరు ఎంత టైం వేస్ట్ చేసి గీశారో నాకు తెలుసు. అలాంటి వేస్ట్ మనుషుల కోసం నా టైం వేస్ట్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు. బుక్లై నీదొద్దు,
నాదొద్దా? ఎందుకొద్దు?
డిస్కషన్స్ అనవసరం. ఇవ్వు.
భారతి నువ్వు ఉండు. ఏంటి సార్, దాంట్లో ఏం ఎక్కువ ఉంది, దీంట్లో ఏం తక్కువ ఉంది? నాకు కారణం చెప్పి తీరాలి.
నీ కారణం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
వెంకటేశ్వర్లు సార్ నిన్న పాఠం మొదలు పెట్టారు, గణగణ గణగణ గంట కొట్టారు. ఇప్పుడు వచ్చి రాగానే రోజాతో గొడవ పెట్టుకున్నారు, మళ్ళీ గంట కొడతారు. ఇలా గంట గంటకి గొడవ అయిపోతే మా బతుకు ఈ గంట గడిస్తే చాలరా దేవుడా అన్నట్టు అనిపిస్తుంది.
తుక్కారాం ఇంకా ఎక్కువ మాట్లాడితే గంట కొట్టడం కాదు, ఆ గంట తీసుకొచ్చి నీ తల మీద కొడతాను.
అమ్మో,
కూర్చో. ఆడది
ఆహా, అక్కినేని లెవెల్ మొదలు పెట్టారు సార్.
ఓహో,
ఎన్టీఆర్ లెవెల్లో ఫినిష్ చేస్తాను, కూర్చో. ఆడది సృష్టికి మూలం, ఆడది సృష్టి నాశనానికి మూలం.
అబ్బా, ఏం టచ్ చేశారు సార్. సెంటిమెంట్ మీద టచ్ చేశారు సార్. ఎక్కడో డీప్ గా టచ్ చేశారు సార్.
మీ ముగ్గురు కలిసి నన్ను టచ్ చేయకండి, కూర్చోండి. ఆడది పుట్టగానే పూర్తి ఆడది అనిపించుకోదు. పుట్టగానే 25 మార్కులు తెచ్చుకుంటుంది. పుష్పవతి అయినప్పుడు 50 మార్కులు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుని 75 మార్కులు సంపాదించుకుంటుంది. ఒక బిడ్డకు తల్లి కాగానే 100 మార్కులు తెచ్చుకుంటుంది. అలా 100 మార్కులు తెచ్చుకున్న పరిపూర్ణమైన స్త్రీని లే, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
పెదాలు తడుపుకుంటున్నాను సార్.
ఇప్పుడు పెదేళ్ళు తడుపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు?
ఏంటి సార్, ఏ కారణం లేకుండా చీటికి మాటికి నాతో గొడవ పెట్టుకుంటారేమిటి? డియర్ ఫ్రెండ్స్, బయటేమో ఎండ, క్లాస్ రూమ్ లోనేమో వేడి. మన పెదాలు ఎండిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? తుకారా, నువ్వు చెప్పు. గుడ్. మాలతి, నువ్వేం చేస్తావు చెప్పవే. ఫ్రెండ్స్, మీరంతా ఏం చేస్తారో ఒకసారి మాస్టర్ చూపించండి.
చూసారా చూసారా, మీరే పెద్దలు తట్టుకుంటున్నారు.
కొలంబస్ లా చాలా గొప్ప విషయం కనిపెట్టావు అనుకుంటున్నావా? నువ్వు చాలా తెలివైందని నేను ఒప్పుకుంటున్నాను. వెళ్ళి కూర్చో కూర్చో.
Thank you sir.
ఆడది
ఎంకు
పెంకు లేచిపోద్ది. ఈ రోజు నుంచి వారం రోజు బెంచ్ ఎక్కి నిలబడు.
వారం రోజుల
మావా నిలబడు మావా.
నువ్వు నోరు మీరా. వారం రోజులంట. వామ్మో, నేను చచ్చిపోతా.
ఏంట్రా మావా, ఏంటంత నీరసంగా ఉన్నావు? ఏంటా కన్నీళ్ళు?
కన్నీళ్లు కాకేముందిరా, ఆ వెంకటేశ్వర్లు ఒక రోజా రెండు రోజుల వారం రోజులు బెంచెక్కి నిలబడమన్నాడు. కాదు నాకు చేస్తాను నేను అసలు క్లాస్ రాను.
మావా నువ్వు రాకపోతే బోర్ కొట్టేస్తుందిరా. అవునరా మావా, నువ్వు బెంచ్ మీద నిలబడకుండా నీకు ఉపాయం చెప్తా.
ఏంట్రా అది?
దగ్గర.
రే నువ్వు టుంగిరి టుంగిరా పద వస్తానే.
Good morning. కూర్చోండి. నిన్న ఎవరో ఒక మహామేధావిని బెంచెక్కి నిలబడమన్నాను, వారు నిలబడరే.
ఎవరు?
తమరే.
వద్దురా రే వెంకు.
పెంకు లేచిపోద్ది, మర్యాదగా ఎక్కు.
నా మాట వినండి సార్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. చాలా ప్రమాదం ఉంది. నేను లేచి నిలబడ్డానంటే లేడీస్ అందరూ లైన్లో ఫాట్.
ఏం పర్వాలేదు, ఎక్కు.
అంతేనా?
అంతే.
అయితే మీ ఇష్టం, మీ కర్మ.
ఏంటి అవతారం?
ఎద్దవతారం ఇంటర్వెల్లో వాయించుకుందాం తెచ్చా.
మరి ఆ గంటలేంటి? అలాగా, అయితే సాయంత్రం ఎద్దులాగా గంటలు వాయించుకుంటూ కాలేజ్ చుట్టూ 200 సార్లు పరిగెత్తాలి. అదే నీ పనిష్మెంట్.
200 సార్లా?
సుందరకాండ. రామాయణ మహాకావ్యంలో అపురూపమైన సృష్టి సుందరకాండ. శ్రీరామచంద్రుడు సుందరుడు, సీతాదేవి సుందరి. అంతేకాదు, పేరుకు వానరుడైన హనుమంతుడు సుందరుడే అని సుందరకాండ చెప్తుంది. ఏమిటిది?
వాడేసిన బ్లేడ్ సార్, మీకు పనికిరాదు సార్.